ఎట్లా కిలో?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు అన్న, తొంభై రూపాయల కిలో అంట.
పోయమ్మ, తొంభై రూపాయల కిలా?
ఎండాకాలం ఎడ దొరుకుతుంది?
ఎందుకు దొరుకుతలేవే? మొత్తం అన్ని రోడ్డు మొత్తం అన్ని.
యాభై రూపాయల కిలా ఐదు వేల బొచ్చెడు మంది అమ్ముతున్నారు.
ఎండాకాలం దొరుకుతుంది అది.
ఆ?
కాయ మంచిగా ఉంటుంది, మా తన తీయగా ఉంటుంది కాయ.
నా నువ్వు పండించినావా?
మనం బండి ఇచ్చినా బండి ఇవ్వకున్నా, మనం బండి మోసుకొచ్చినా కానీ ఎటువంటి మార్కెట్లో తెచ్చిన కాయ ఎట్లుంటుంది అని అంటే ట్రాన్స్పోర్ట్లో వస్తుంది.
నువ్వు కొనుక్కొచ్చేదేనా? ఉమ్, ఉమ్, ఉమ్. మంచి వెయ్యి, దూరం వెయ్యి.
ఇక మీరు నచ్చింది చేసుకోండి.
నెయ్యి దోయి నీకు
కాయను సమాధానం తీసే ఇటు మళ్ళీ
కాంటా కరెక్టే ఉందిగా.
కాంట కరెక్టే ఉంది. నువ్వు ఎక్కడ పోయి జొక్కున్నా ఎక్కువనే ఉండాలి కానీ మళ్ళా ఒక కాయ తక్కువ ఉందని రావు. ఇంకోటి
ఏ ఊరిది ఇది?
ఏది భువనగిరి
అన్ని కవర్లు అయ్యి మంచిగా.
ఫోటో తీస్తున్నారు ఎందుకు సార్?
నేనేదో తీసుకుంటున్నా.
ఇప్పుడు ఆయన
ఏ ఊకా, నీ-
ఇగో నేను చెప్పనా, ఇప్పుడు ఇప్పుడు నీకు ఈ జామకాయలకు ఎంత ఖర్చు పెట్టిండు?
ఫోటో తీ
ఎంత ఎంత పెడుతు? అరవై రూపాయలు ఇస్తుండు కదా.
అరవైకి ఏం కాదు, ఎనభై. ఏం ఫోటో తీస్తారు మరి అని మరి ఎక్కడ నన్ను పంపిస్తారా ఏంది?
ఎందుకు నువ్వు జామకాయల బిజినెస్ కాకుండా ఇంకా వేరే ఏమైనా చేస్తున్నావా ఇట్లా?
ఏం చేస్తాం ఇంకా
ఒకటిది మంచి కట్ కట్ చేయి, కట్ చేసి ఆ, కారం పెట్టి మంచిగా దానికి కోసి.
లేనా? అన్నీ చేస్తుంటే మీరు ఫోటో తీస్తారు ఎందుకు? నన్ను ఎక్కడన్నా పంపుతారా ఏంది మీరు?
నిన్నెక్కడ పంపుతాను నేను?
ఏమో జోకుతుంటే కాయలు తీసుడు కోస్తుంటే
నువ్వేగా రేపు వచ్చి పైసలు ఏమన్నావు, అందుకని జర మంచిగా వెడల్ పని చేయి. ఏమేమి ఉంటుంది దాంట్లో? ఉప్పు కారమేనా?
కారమే
ఇంకా వేరే ఏమైనా ఉంటుందా?
ఏముండదు కారమే అంతే.
అక్కడి.
ఇక.